హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివ్ థాట్స్ మైండ్లోకి రానివ్వకండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. ఏదైనా కూడా జరుగుతుంది అనే నమ్మకంతో అయితే ఉండండి. మీరు ఏదైతే జరుగుతుంది అనే నమ్మకంతో ఉంటారో అది హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే జరుగుతుంది. జరగదు జరగదు అని చెప్పి ఎప్పుడు కూడా నెగిటివ్గా ఏది ఆలోచించకూడదు. అలా నెగిటివ్గా ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో జరిగేవి కూడా ఆగిపోతూ ఉంటాయి. అందుకే అందరూ కూడా పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. జరుగుతుంది అని ఆలోచించండి ఎక్కువగా. ఏదైనా కూడా అవుతుంది, జరుగుతుంది, సక్సెస్ అవుతాం, సాధిస్తాం, ఇలా పాజిటివ్గానే థింక్ చేస్తూ పాజిటివ్గానే ఆలోచించండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే థర్డ్ పర్సన్పై మీ పార్ట్నర్ ఫీలింగ్ ఎలా ఉందో ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ third person పై ఉన్న ఫీలింగ్, మీ పార్ట్నర్కి third person పై ఉన్న ఫీలింగ్.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం ఫ్రీయే కదండి, మనీ కూడా ఖర్చు పెట్టని అవసరం లేదు. సపోర్ట్ చేయండి. మీ పార్ట్నర్ అయితే third person లైఫ్లోకి మనీ కోసమే అయితే వెళ్ళారండి. అందుకే మీ రిలేషన్ అయితే కట్ చేశారు. రిలేషన్లో ఉన్న వాళ్ళకి, మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళకి, no contact situation and less contact situation వాళ్ళకి, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుందండి. ఇది మేల్ అయితే ఫీమేల్ అని, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి ఈ రీడింగ్ అయితే చూడవచ్చు.
క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పార్ట్నర్ అయితే తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని, తను ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే అవన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. third person ఇక్కడ ఒక ఫీమేల్గా రిప్రజెంట్ చేస్తుంది. వృషభం, కన్య, మీనం ఈ రాశి వాళ్ళైతే ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది. అలాగే కర్కాటకం, వృశ్చికం, మీనం, మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు, కుంభం, తులారాశి వాళ్ళ వీళ్ళకి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది.
మిథునం, కుంభం, తులారాశి వాళ్ళకైతే ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత వృషభం, కన్య, మేషం వాళ్ళకి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person అయితే ఇక్కడ ఫీమేల్గా రిప్రజెంట్ చేస్తుంది. ఫీమేల్గానే ఇక్కడ చూపిస్తుంది ఈ కార్డ్ అయితే. మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్కి అయితే ఇప్పుడు తన లైఫ్లో అన్నీ ఉన్నాయి, తనకి ఏది కూడా లేదు అనేది లేకుండా తన లైఫ్లో ఏది అవసరమో అన్నీ కూడా తన లైఫ్లో అయితే ఉన్నాయి మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్కి. అందుకనే మీ పార్ట్నర్ని మీ పా తన లైఫ్లో ఉన్న third person అయితే మేబీ సరిగ్గా పట్టించుకోవట్లేదు. మినిమం వాల్యూ కూడా మీ పార్ట్నర్కి అయితే తను ఇవ్వట్లేదు. అందుకనే మీ పార్ట్నర్ అయితే ఒంటరి అయిపోయారు, తనకి ఎవరూ లేరు, నేను ఒంటరిని, నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు అనే సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ అయితే. మీ పార్ట్నర్కి ఏ హోపు కూడా లేదు, ఎవరి సహాయం కూడా అందుతుందా లేదా అనే సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person అయితే చాలా లగ్జరీ లైఫ్. ఈమె ఏమిటంటే తన లైఫ్ తనకి ఏది అవసరం లేదు, అన్నీ తన లైఫ్లో ఉన్నాయి. అందుకని చెప్పి మీ పార్ట్నర్పై ఈ third person ఎవరైతే ఉన్నారో తినైతే పెత్తనం చేస్తుంది. పెత్తనం చలాయించడం అంటారు కదా, అలా పెత్తనం అయితే చేస్తుంది, మీ పార్ట్నర్ని అయితే సాధిస్తుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఎవరూ లేని ఒంటరి వారే అయిపోయారు. తనకి ఏది కూడా దిక్కుతోచని పరిస్థితిలో మీ పార్ట్నర్ ఉన్నారు. మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు తను ఎంతో పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. తనున్న సిచ్యువేషన్ మోయలేనంత భారం తనైతే మోస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. కానీ మీ పార్ట్నర్ లైఫ్లో కొంచెం గ్రోత్ అయితే ఉంది. అది కూడా తన లైఫ్లో నుంచి ఎప్పుడైతే మూవ్ ఆన్ అవుతారో అప్పుడే మీ పార్ట్నర్ లైఫ్లో అయితే ఒక సక్సెస్ అయితే వస్తుంది, ఒక మార్పు అయితే జరుగుతుంది. బట్ ఏమిటంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person లైఫ్లో నుంచి మీ పార్ట్నర్ ఎప్పుడైతే మూవ్ ఆన్ అవుతారో అప్పుడే మీ పార్ట్నర్ అయితే ఒక సక్సెస్ అయితే పొందుతారు, ఒక మార్పు అయితే తన లైఫ్లో అయితే జరుగుతుంది.
ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో ఉన్న third person వల్ల చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఒంటరి వారైపోయారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఎంత ఓవర్గా థింక్ చేస్తున్నారంటే ఇప్పుడు తను తన third person లైఫ్లో నుంచి ఎప్పుడు మూవ్ ఆన్ అయిపోవాలి, ఎప్పుడు నేను హ్యాపీగా నా లైఫ్ మళ్ళీ ఉంటుంది అంటే ఇక్కడ third person ఎవరైతే ఉన్నారో తిను మీ పార్ట్నర్ని అయితే కొంచెం సాధించడం కానీ, పెత్తనం చేయడం కానీ, ఒక ఎలా అంటే టార్చర్ చేయడం కానీ, ఇలా ఒక వాల్యూ లేకుండా మీ పార్ట్నర్ని చూడడం కానీ, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఎప్పుడు తన లైఫ్లో నుంచి బయటకు వచ్చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారు. మేబీ పాస్ట్లో మీ విషయంలో చేసిన మోసానికైతే మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తనని తానే మోసం చేసుకున్నాను, మిమ్మల్ని వదిలేసి వేరే పర్సన్ లైఫ్లోకి వచ్చి తనకు తానే మోసం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ ఈ third person ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, కానీ సిచ్యువేషన్ అయితే మీ పార్ట్నర్ చేతుల్లో లేదు. ఆన్ అవ్వడానికి మీ పార్ట్నర్కి అయితే అనుకూలంగా లేదని చెప్పాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ జగులవుతున్నారు, ఏ డిసిషన్ కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. తన లైఫ్లో నుంచి వచ్చేంత ధైర్యం అయితే చేయలేకపోతున్నారు మీ పార్ట్నర్ అయితే. ఒక బానిసలా మీ పార్ట్నర్ని అయితే ఇప్పుడు third person అయితే చూస్తుంది. మీ పార్ట్నర్ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు, ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకా దేవుడే నా లైఫ్ మళ్ళీ సక్సెస్ చేయాలి, దేవుడే మళ్ళీ నా లైఫ్లో ఒక మార్పు చెయ్యాలి, మళ్ళీ నా లైఫ్ని సక్సెస్ చెయ్యాలి, ఇలా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. తన భారం అంతా కూడా దేవుని పైన వదిలేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ చేతుల్లో లేదు, తనకి ఎటువంటి అవకాశం కూడా లేదు తన third person లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అవ్వి రావాలి అంటే. బట్ ప్రయత్నం అయితే చేస్తున్నారు, దేవుడే తనకి సహాయం చేయాలని ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే దేవుడి ముందైతే కోరుకుంటున్నారు. పాస్ట్లో మీ విషయంలో చేసిన దానికైతే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తీసుకోవాలి అని అనుకుంటున్నారు, బట్ యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్ అయితే తన లైఫ్లో అయితే ప్రజెంట్ అయితే లేదు. మీ లైఫ్లో మీ పార్ట్నర్ అయితే the emperor అంటే ఒక రాజు, అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్, ఒక ఈగో పర్సన్ అండ్ ఒక ప్రాక్టికల్ పర్సన్. ఇంత ఇలా మీ విషయంలో అయితే ఆలోచించిన వ్యక్తి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఈ third person దగ్గర తన సిచ్యువేషన్ ఎప్పుడు బయటకు వస్తుంది, తన లైఫ్ ఎప్పుడు మళ్ళీ గ్రోత్ అవుతుంది, తను ఎప్పుడైతే మళ్ళీ హ్యాపీనెస్ని చూడగలుగుతానో అన్న డిప్రెషన్లో అయితే ఇప్పుడు ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఇంత స్ట్రాంగ్ పర్సన్ని మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person అయితే తన లైఫ్ గురించి దీనంగా ఆలోచించుకునే సిచ్యువేషన్లోకి అయితే తీసుకువచ్చేసారు. ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person అయితే. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తన లైఫ్ ఎలా మళ్ళీ మార్చుకోవాలి, ఎప్పుడు తన లైఫ్లో నుంచి రావాలి, నా లైఫ్ మళ్ళీ ఎప్పుడు గ్రోత్ చేసుకోవాలి, మళ్ళీ నేను ఎప్పుడు హ్యాపీ సిచ్యువేషన్ని ఫీల్ అవుతాను, నా లైఫ్లోకి ఎప్పుడు మళ్ళీ హ్యాపీ సిచ్యువేషన్స్ వస్తాయి, ఇలా మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంటే మీ పార్ట్నర్ అయితే నైట్ నిద్ర కూడా రావట్లేదు మీ పార్ట్నర్కి. ఎంత నిద్రపోవాలి అని చెప్పి ట్రై చేసినా కూడా మీ పార్ట్నర్ అయితే ఈ బందీ అయిపోయిన ఈ జీవితంలో నుంచి ఎప్పుడు నేను బయటకు రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఎప్పుడు అదే ఆలోచిస్తూ ఉంటున్నారు. నైట్ కూడా మీ పార్ట్నర్కి సరిగ్గా నిద్ర కూడా రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే third person లైఫ్లో బందీ అయిపోయి ఉన్నారు. తను ఏది చెప్తే అదే చెయ్యాలి ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకనే మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఈ పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా ఏదో ఒక టైంలో మీ పార్ట్నర్ని ఈ third person ఎవరైతే ఉన్నారో ఆ third person అయితే ఏదో రకంగా బాధ పెడుతూనే ఉంటారు. అందుకని ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తను చాలా స్ట్రగుల్ అవుతున్నారు. తన లైఫ్లో చాలా చూసేసాను, ఇంకా నా లైఫ్లో ఏదీ లేదు, ఇంకా నా జీవితం అంతా అయిపోయింది, ఇంకా మళ్ళీ నా జీవితంలో ఒక సక్సెస్ అయితే వస్తుందో రాదో, ఒక చేంజింగ్ అయితే అవుతుందో లేదో నా లైఫ్ అని చెప్పేసి మీ పార్ట్నర్ అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు. థర్డ్ పర్సన్ని రిమూవ్ చేసేయాలి, third person లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ మీ పార్ట్నర్ని అయితే third person అయితే బంధించేశారు. తను ఏది చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. తనకంటూ ఒక అవకాశం కూడా లేదు. తన ఫీలింగ్స్ని, తన బాధని ఎవరికి షేర్ చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. అయితే కాలమే తన జీవితాన్ని మార్చాలి, మళ్ళీ తన లైఫ్లో హ్యాపీనెస్ని తీసుకురావాలి, ఒక మార్పు తీసుకురావాలి అంటే అది కాలమే చేయగలదు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే తన భారాన్ని అయితే దేవుడి ముందే ఉంచారు. దేవుడినే కోరుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు.
తను చేసిన కర్మే మళ్ళీ ఇప్పుడు అనుభవించవలసి వస్తుంది. పాస్ట్లో మీకు ఏ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు, ఎలా మిమ్మల్ని మీ ప్రేమను వద్దని చెప్పి వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళారో, ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు అంతగా అంతకన్నా ఎక్కువగా బాధపడుతున్నారు మీ విషయంలోని. ఇప్పుడు కాలమే తనకైతే సమాధానం చెప్పాలి, దేవుడే తన జీవితాన్ని అయితే మార్చాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే third person లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనే చూస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ అయితే అక్కడ ఉండలేకపోతున్నారు. మీరంటే ఏమిటో అన్నది ఇప్పుడు అర్థమైంది. పాస్ట్లో మీ విషయంలో మీ పార్ట్నర్ ఏం చేశారో ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే బాగా క్లియర్గా అర్థమవుతున్నాయి, తనకి కనిపిస్తున్నాయి కూడా. పాస్ట్లో మీ విషయంలో ఎంత మిమ్మల్ని బాధ పెట్టేలా ప్రవర్తించారో ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే గుర్తు వస్తున్నాయి. కానీ కాలమే తనని మార్చాలి, తన లైఫ్ని మళ్ళీ తన జీవితంలో మళ్ళీ సక్సెస్ని తీసుకురావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే వెయిటింగ్ చేస్తున్నారు. ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఈ బాధని ఎప్పుడు దించేసుకోవాలి, ఈ బాధ నుంచి ఎప్పుడు నేను బయటపడాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎప్పుడు థర్డ్ పర్సన్ని లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే third person లైఫ్లో ఉన్న ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వట్లేదు, చాలా బాధపడుతున్నారు, ఒంటరి వారు అయిపోయారు అని చెప్పి ఆలోచిస్తున్నారు. తనకి మళ్ళీ లైఫ్లో ఒక సక్సెస్ రావాలి, తన లైఫ్ మారాలి అని చెప్పి అనుకుంటున్నారు. పాస్ట్లో మీ విషయంలో చేసిన దానికైతే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనకి ఇప్పుడు అన్నీ గుర్తు వస్తున్నాయి. మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేశారో ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే గుర్తు వస్తున్నాయి. బట్ ఏమీ చేయలేరు. ఎప్పుడు ఈ third person లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గా అయితే థింక్ చేస్తున్నారు.
తన పాస్ట్ లైఫ్లో ఉన్న తన పార్ట్నర్ దగ్గరికి మీ పార్ట్నర్ అయితే వెళ్ళాలి, అంటే మీ దగ్గరికే మళ్ళీ రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు.
మీ పార్ట్నర్ లైఫ్ అయితే ప్రజెంట్ third person దగ్గర ఈ విధంగానే ఉంది. third person అయితే మీ పార్ట్నర్ని అయితే చాలా బాధపడుతున్నారు, బంధించేశారనే చెప్పాలి మీ పార్ట్నర్ని అయితే. బట్ మీ పార్ట్నర్ అయితే మూవ్ ఆన్ అయిపోవాలని చూస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోతారు. బట్ టైం అయితే పడుతుంది మీ పార్ట్నర్కి అయితే.
మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీకోసమే ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలన్నీ మీపైనే ఉన్నాయి. ఈ third person గురించి అయితే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచించడానికి కూడా భయపడుతున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి I claim this positive energy అని చెప్పి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you, thank you for watching.